రెండు రోజుల క్రితం విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో దాడి చేయించారు. తగలరాని చోట తగిలిగాని ఉంటే చనిపోయి ఉండేవాడు. కన్నుకు తగులున్నా కూడా చాలా ఇబ్బంది అయి ఉండేది. చంద్రబాబు ఏమీ చేయలేక ప్రజలందరూ కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నారనే దాంతో ఈ రాళ్లతో దాడులు చేయించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఇక మన నియోజకవర్గం, నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు పదకొండు సార్లు పోటీ చేశాము ఈ నియోజకవర్గంలో. మీ అందరి ఆశీర్వాదంతో తొమ్మిది సార్లు గెలవడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో. నేను ఆరు సార్లు గెలిచాను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అని చెప్పి పొగరుతో గర్వంతో ఉండలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. లక్షా పన్నెండు వందల గడపలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీ ఇళ్ల దగ్గరకు వచ్చి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను ప్రజల వద్దకు పంపించి, ప్రతి గడపకు పంపించి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోమన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాడినటువంటి వ్యక్తులను పక్కన పెట్టి ఒక కోటీశ్వరరాలను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా పెట్టారు. ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎవరు ప్రశాంతమ్మ? మొదటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఆరు సంవత్సరాలు రాజ్యసభ వెలగబెట్టి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి ప్రశాంతమ్మని టీటీడీ బోర్డు మెంబర్గా ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి టీటీడీ బోర్డు చైర్మన్గా వేసి అంత చేస్తే నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాడని చెప్పి మన పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. ఎందుకని? ఎంతసేపు ఈ రెడ్లు, కమ్మవాళ్ళు, పెద్ద పెద్ద కులాల వాళ్లే ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండాలనా? ఒక పేద కుటుంబానికి సంబంధించిన ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు టికెట్ ఇస్తే అలిగి వెళ్ళిపోయినారు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని అన్ని విధాల అన్ని విధాల లబ్ధి పొంది జగన్ గారిని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది.